టాలీవుడ్లోనే వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం డైరెక్టర్ అనిల్ రావిపూడితో తన కెరీర్లో 157 సినిమాతో ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా సాగుతోంది. ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి గారు 70 వసంతంలో అడుగుపెట్టారు. చిరంజీవి గారి నటన అంటే చాలా మందికి ఇష్టం. మరోవైపు చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు మన శంకర వరప్రసాద్ గారు. ఈ టైటిల్ కూడా చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా రివీల్ చేసిన విషయం తెలిసిందే. అయితే మరోవైపు చిరంజీవి గారి రెండు అదిరిపోయే లుక్లు కూడా రిలీజ్ చేశారు. ఆ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా అలనాటి హీరోయిన్లు స్పందిస్తున్నారు. తాజాగా ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ చిరంజీవి గారి లేటెస్ట్ లుక్లు అయితే అదిరిపోయాయి. మనశంకర్ వరప్రసాద్ గారితో ఖచ్చితంగా మ్యాజిక్ క్రియేట్ చేయబోతున్నారు. చిరంజీవి గారి నటన అంటే నాకు చాలా ఇష్టం. నీకు పోటీ ఎవరు రాలేరు ఇండస్ట్రీలో చిరంజీవి గారు అంటూ లుక్పై స్వీట్ కామెంట్స్ చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి వరుస సినిమాల విషయానికి వస్తే వచ్చేడాది సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ గారితో మన ముందుకు రాబోతున్న ఆయన ఆ తర్వాత సమ్మర్లో విశ్వంబర సినిమాతో రాబోతున్నారు. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి.